సరే.
కత్తెర గుర్తుకే.
గెలిపిద్దాం, కత్తెర గుర్తునే గెలిపిద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
గెలిపిద్దాం, కత్తెర గుర్తునే గెలిపిద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ
జై.
హాయ్, హలో అండి. నేను మీ లొట్టి సీను, LS Telugu టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మూడో విడతల భాగంగా నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని వల్లంపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి అయిన ఊరి ముందరి వాణి కస్తూరి గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక్కడ గ్రామ ప్రజలందరి ఉత్సాహం చూస్తుంటే ఘన విజయం సాధిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే ఇదివరకు వారి ఇంటి నుండి వెంకట్రాములు గారు ఇప్పటికే ఒక మారు సర్పంచ్గా చేశారు. ఆ తర్వాత పరిస్థితుల కారణంగా ఓసారి ఓటమి చెందడం జరిగింది. అనంతరం ఇప్పుడు 17వ తారీఖు జరిగే ఎన్నికలలో పోటీ అభ్యర్థిగా ఊరి ముందరి వాణి కస్తూరి గారు ప్రధాన పోటీదారుగా సర్పంచ్ అభ్యర్థిగా ఆమె నెగ్గే అవకాశాలు ఉన్నాయని గ్రామస్తులు చెప్తున్నారు. ఇప్పుడు మనము వారు సర్పంచ్ ఎన్నికల్లో విజయం సాధిస్తే ఈ గ్రామానికి ఏం చేస్తారని వారి మాటల్లో విందాం. ఇంతకుముందు కూడా మీరు సర్పంచ్గా ఒక టర్మ్ నిర్వహించడం జరిగింది. అప్పుడు మౌలిక సదుపాయాలు కానీ, అభివృద్ధి పనులే కానీ అప్పుడు మీ హయాంలో జరిగాయనడంలో అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు ఈ నారాయణపేట నుండి వల్లంపల్లి రోడ్డు మాత్రం అధ్వానంగా, చాలా ఇబ్బందికరంగా, గుంతలు, లోయలు లాగా ఇది ఉంది. ఇక్కడికించి అనారోగ్య బారిన పడిన ఎవరన్నా ఆసుపత్రికి వెళ్ళాలన్నా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒకవేళ గర్భిణీ స్త్రీలు ఒకవేళ ఏదైనా వాహనాల్లో నారాయణపేటకి తీసుకెళ్లే సందర్భంలో మధ్యలోనే వాళ్ళు డెలివరీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాంటి దుస్థితి ఉన్న ఈ రోడ్డుపై ఇంతవరకు ఎందుకు శ్రద్ధ కనబరచలేదు? ఒకవేళ మీరు గెలిస్తే ఈ రోడ్డు అతి త్వరలో మీరు వేయించడానికి మీరు ఏ విధంగా ముందుకు వస్తున్నారు, ఒకసారి మీ మాటల్లో.
నా పేరు ఊరుముందలి వెంకట్రాములు. గతంలో నేను 2001లో సర్పంచ్గా పోటీ చేసి గెలిచినాను. అప్పుడు నీళ్ళ tank, water tank, ఊర్లో రోడ్డు ఫస్ట్ నుంచి రోడ్డు కూడా మనమే కంప్లీట్ చేసినాము. ఇప్పుడు మినిస్టర్ శ్రీహరి గారి ఆధ్వర్యంలో, డీకేఆర్ ఆధ్వర్యంలో వెనుకబడి తిరుగుతున్నాను. ఇప్పుడు రోడ్ అయితే శాంక్షన్ అయింది. ప్రస్తుతము 20% ఒకటి అమౌంట్ వచ్చలేదు స్టేట్ గవర్నమెంట్ది. అది తొందరలో మినిస్టర్ గారు ఇస్తామన్నారు. అరుణమ్మ సహకారాలు కూడా మాకు చాలా మంచిగా ఉన్నాయి. భవిష్యత్తులో 6 మంత్స్ లోపల ఈ వల్లంపల్లికి బీటీ రోడ్ కంప్లీట్ చేస్తామని గ్రామస్తులకు హామీ ఇస్తున్నాను.
అలాగే ఇతరత్ర మౌలిక సదుపాయాలు కానీ, ఏవైనా భవనాలు కానీ, ప్రభుత్వం పరంగా ఇంకా ఇక్కడ ఏదైనా పెండింగ్ పనుల పైన ఏమైనా దృష్టి పెట్టగలరా?
పెట్టగలము. మేడం గారిని, ఎంపీ మేడం గారిని కలిసినాము. మనకు 30 లక్షల సీసీ రోడ్లు ఇచ్చింది. ఆ సీసీ రోడ్లు కూడా ఎస్సీ కాలనీల కర్రమావ గుడి నుంచి పంచాయతీ ఆఫీస్ నుంచి ఎడివెల్లి నర్సప ఇంటి వరకు ఆ సీసీ రోడ్ కూడా త్వరలో మార్చి వరకు కంప్లీట్ చేయగలము.
ఇప్పుడు మనము వెంకటరాములు గారి మాటల్లో విన్నాం. ఖచ్చితంగా మేము ఈసారి ఎన్నికల్లో విజయం సాధిస్తున్నాము. అందులో భాగంగా సెంట్రల్ ఫండ్ నారాయణపేట బీటీ, నారాయణపేట నుండి వల్లంపల్లి గ్రామం వరకు బీటీ రోడ్డు 80% కేంద్రం నిధులు సమకూర్చింది, కేటాయించింది. 20% ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే, మంత్రి వాకిటి శ్రీహరి గారి ప్రోద్బలంతో, ఇంకా మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డికే అరుణ గారి సహకారంతో నేను గ్రామాభివృద్ధిని ముందుకు తీసుకెళ్తానని మరొకసారి ఘంటాపథంగా చెప్పడం జరిగింది. ఆయన మాటల్లో విన్నాం. ఓకే వెంకటరాములు గారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.